గతంలో జరిగిన కుంభమేళాకి వచ్చాను. అదే మహాకుంభమేళాని నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుందని ఏదో అప్పట్లో చెప్పారు, దానికి అటెండ్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు ఇది అనుకోకుండా అంత్య కుంభమేళా ఆది కుంభమేళా అన్నట్లు అనుకోకుండా ఆది కుంభమేళాకి ఇప్పుడు అటెండ్ అవ్వడం జరిగింది.
యూత్ ఓరియంటెడ్గా మీరు ఇక్కడికి రావడం దీని మీద ఏమనుకుంటున్నారు మరి?
అంటే నాకు ఇదే ఫస్ట్ టైం. ఏదో పెద్దోళ్ళు ఏదో ఆచారాలు అవన్నీ చెప్తారు, నాకు తెలీదు.
రూమ్స్ బుకింగ్ కానీ అన్నీ కూడా ముందే అన్ని ఏర్పాట్లు చేసుకొని పర్ఫెక్ట్ ఐటనరీ ఉంటేనే రావాలి. యాక్చువల్లీ ఇప్పుడు కుంభమేళా కాబట్టి.
కాశీ రావడం ఏదో అదృష్టం అని అంటారు. ఇక్కడ ఇక్కడికి వచ్చాక తర్వాత మారుద్ది అని అంటారు. మరి చూ ఒకసారి చూద్దాం, ఎప్పుడు రాలేదు, మాది కూడా ఇదే ఫస్ట్ టైం. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాము, బాగుంటుంది అని వచ్చాం.
ಎಷ್ಟೊಂದು ಖುಷಿ ಇದೆ ನೋಡಿ. ಇಷ್ಟೊಂದು ಮಧ್ಯಾಹ್ನ ಮೂರಿಂದ ಮಧ್ಯಾಹ್ನ ಮೂರಿಂದ ಅವ್ರು ತಿರುಗ್ತಾ ಇದ್ದಾರೆ. ಬಟ್ ಆದ್ರೂ ಸ್ವಲ್ಪ ಮುಖದ ಮೇಲೆ ಟಯರ್ಡ್ ಇಲ್ಲ, ಇಷ್ಟೊಂದು ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇದೆ ಎಲ್ಲರಿಗೆ.
వైకుంఠ ఏకాదశి, మౌని అమావాస్య, వసంత పంచమి, మహాశివరాత్రి వగైరా వగైరా ఇలా అనుకుంటూ చాలామంది ప్రాణాలు కోల్పోతున్న వారి కోసం ఈ వీడియో. చనిపోయిన కుటుంబాలు ఒకవైపు శోక సముద్రంలో ఉంటే మరోవైపు మరికొందరు పిచ్చి వెధవలు అక్కడ చనిపోతే మోక్ష మార్గం దొరుకుతుంది అన్న పిచ్చి కోతలకు వస్తున్నారు. అలాంటి వాళ్ళని ఏమనాలి? సో నమ్మకాలు అందరికీ ఉంటాయి, ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్కరికి ఉంటుంది. కానీ గుడ్డిగా వెళ్ళొద్దు. నమ్మకం ఉండాలి కానీ మూఢనమ్మకాలు ఉండొద్దు. గుడ్డిగా ఏది చెప్తే అది వినొద్దు. భక్తి ఉండాలి, మూఢభక్తి ఉండొద్దు. అక్కడ వైకుంఠ ఏకాదశిని తిరుపతిలో తొక్కిసలాటలైనా కూడా ఇక్కడ కుంభమేళాలో ఇప్పుడు తొక్కిసలాటలో సో అధికారికంగానే ముప్పై మంది చనిపోయారని తెలుస్తుంది. అనధికారికంగా వందకు పైగానే చనిపోయారనేది మనకు అంచనా. చాలా మందికి గాయాలు కూడా అయిపోయినాయి. సో ఇలాంటి చోట్లకు వెళ్ళినప్పుడు, ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు, ఇలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు సరైన ప్రికాషన్స్ తీసుకుంటే, సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి తొక్కిసలాటలో వెళ్ళాల్సిన అవసరం ఉందా అనేది అప్పుడప్పుడు అర్థమవుతుంది. కానీ కొంతమంది నమ్మకాలు, కొంతమంది మూఢ విశ్వాసాలు ఇలా ఉంటాయి. సో అప్పుడే వెళ్ళాలి, ఫస్ట్ రోజే వెళ్ళాలి, అక్కడ అక్కడే మునగాలి, అదే రోజే మునగాలి అన్న ఈ మూఢనమ్మకాలతోనే వచ్చిన సమస్య. ఇంత కంటామినేటెడ్ వాటర్లో మునగడం ఏంటి? అసలుకి మీరు మునుగుతున్నారో ఎవరైనా ముంచుతున్నారో తెలుసుకోలేని అమాయకత్వంలో ఎందుకుంటున్నారు? సో అదే రోజు వాళ్ళు చేసిన ప్రయత్నంలో భాగంగా చేసిన ప్రోగ్రాంలో అంటే ఒక ప్రత్యేకమైన టైంలోనే ఎందుకు వెళ్ళి మునగాలి? సంవత్సరం పొడుగుతా ఎప్పుడైనా వెళ్ళి ఖాళీగా ఉన్న సమయంలో మునిగి రావచ్చు కదా. ఎందుకు ఇంత వైపరీత్యమైన పరిస్థితులకు దారితీస్తున్న ఈ విషయాలన్నీ ఎందుకు తెలుసుకోవడం లేదు ప్రజలు? జనాలు పిచ్చోళ్ళు అవుతున్నారా లేదా ఎవరైనా పిచ్చోళ్ళు చేస్తున్నారా అన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంది ఇప్పుడు. ఎక్కడైతే ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో ఆ ప్రభుత్వాలకు బాధ్యత ఉండాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజలు ఎందుకు గమనిస్తలేరు? ప్రజలు ఎందుకు ప్రశ్నించడం లేదు? ఇప్పటి వరకు కుంభమేళాలో అధికారికంగా ముప్పై మంది చనిపోయినా కూడా ఇంతవరకు ఏ ఒక్క మీడియా కూడా, ఏ ఒక్కరు కూడా అడగడం లేదు ఇది దేనికోసం.
సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి భక్తులు వాళ్ళవి, ఎవరి పూజలు వాళ్ళవి. కానీ ఇక్కడ జరుగుతున్న వైపరీత్యాల గురించి మాట్లాడాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. తెలంగాణలో అల్లు అర్జున్ సినిమా పుష్ప టూకు సంధ్యా థియేటర్లో జరిగిన వైపరీత్యం గురించి అందరూ మాట్లాడారు, పెద్ద చర్చ జరిగింది. అది జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది, జరగాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో వైకుంఠ ఏకాదశి అయినా, ఇక్కడ ఉత్తరప్రదేశ్లో కుంభమేళా అయినా, ఇక్కడ జరుగుతున్న వైపరీత్యాల గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు? మాట్లాడాల్సిన బాధ్యత ఉందా లేదా? అకౌంటబిలిటీ ఎవరికి ఉంది? ఇలా మతమనే మత్తులో పడి ఎక్కించుకోవడం, తొక్కించుకోవడం, ఇలా ఇలాంటి వైపరీత్యాలకు బలి అవడం అవసరమా? ఏ మత విద్రోహ శక్తులైనా సరే వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ఇలా పబ్లిక్ని వాడుకుంటున్నారే తప్ప సో వాళ్ళకి ఎలాంటి బాధ్యత లేదు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ప్రజల నమ్మకాలతో ఆడుకుంటున్న ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంది. సో ప్రజలు ఇది గుర్తించాలి, ప్రజలు ప్రశ్నించాలి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏం చేయొద్దని కాదు, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, కానీ బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది, బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. సో ప్రజలకే కాదు, ప్రభుత్వాలకు కూడా ఇలాంటి బాధ్యత ఉండాలి. ఇక్కడ కొంతమంది మాట్లాడేది ఏంటి అని అంటే, జనాలు మితిమీరితే ఇలానే జరుగుతుంది అని అంటే, ఒరే పిచ్చి వెధవల్లారా, అసలుకి నమ్మకాలు కుదిర్చేది మీరు, నమ్మకాలు క్రియేట్ చేసేది మీరు. సో కొంతమందికి కొంత మూఢనమ్మకాలు ఉంటాయి, అలాంటి వాళ్ళు మీరు చెప్పేది గుడ్డిగా నమ్మేస్తారు, మీ నమ్మకాన్ని గుడ్డిగా వాళ్ళు ఫాలో అవుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళ మీద బ్లేమ్ చేయడం ఏంట్రా, మితిమీరడం ఏంటి? ఇక్కడ కంపల్సరీ కదా, ఒక కుంభమేళా అన్నప్పుడు నమ్మకున్న ప్రతి ఒక్కరూ అక్కడ పోతారు. పుష్కరాలు జరుగుతున్నప్పుడు కంపల్సరీ ఇన్ని కోట్ల మంది వస్తారని అంచనా ఉండే ఉంటుంది, ఇన్నిసార్లు చేశారు కదా. సో మళ్ళీ మళ్ళీ జనాల మీద తోసి మాకేంటి పట్టదు అన్నట్లుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఇందులో కూడా కారణాలు వెతుక్కునే మీకు ఒక బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్న వీళ్లకు సో జనాలు అర్థం చేసుకోవాలి, ఇది ఎందుకు జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది, దేనికోసం జరుగుతుంది అనేది. జనాలకు అవేర్నెస్ రానంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో జరిగినప్పుడల్లా ప్రజల మీద తోసేస్తూనే ఉంటారు, జనాల మీద తోసేస్తుంటారు. గట్టిగా అంటే క్రౌడ్ పుల్లింగ్ అనే ఈజీగా తోసి పడేసే వీళ్లకు గట్టిగా సమాధానం కావాలి, ప్రజలు ఆలోచించాలి. ఇలాంటివి నమ్ముతున్నప్పుడు అలాంటి ప్రికాషన్స్ కూడా తీసుకోవాలి. ఆలోచించండి ఫ్రెండ్స్.
వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి.